చిన్న గ్రామం మల్లెపల్లి. వాకిట్లో ముగ్గు, పక్కనే చెరువు, దూరంగా పొలాలు. ఆ గ్రామంలో ఉండేది సీతమ్మ. ఆమెకు చదువులేదు. కాని ఉదయం వాన పడుతుందో లేదో మట్టిని తాకితే చెప్పగలదు. ఆమె కొడుకు నాగేష్ స్కూల్కి వెళ్లే పిల్లాడు. పుస్తకాలంటే చాలా ఇష్టం. ఒకరోజు స్కూల్నుంచి వచ్చాక నాగేష్ అన్నాడు, అమ్మా, టీచర్ చెప్పింది, చదువులేనివాళ్లు తెలివిలేనివాళ్లు అంట. సీతమ్మ నవ్వింది, ఏమీ అన్లేదు. మరుసటి రోజు అతన్ని పొలానికి తీసుకెళ్ళింది. రెండు విత్తనాలు చేతిలో పెట్టి చెప్పింది, ఒకటి మట్టిలో నాటు, ఇంకొకటి ఇక్కడే పెట్టు. కొన్ని రోజుల తర్వాత మట్టిలో నాటిన విత్తనం మొలిచింది. ఇంకొకటి ఎండిపోయింది. సీతమ్మ మెల్లగా చెప్పింది, చదువు కూడా ఇలానే నాన్నా, మంచి మనసు అనే మట్టి లేకపోతే అది బతకదు. నాగేష్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఆ రోజు అతని సందేహానికి సమాధానం దొరికింది. సంవత్సరాలు గడిచాయి. నాగేష్ చదివి పట్టణానికి వెళ్ళాడు. డిగ్రీ, ఉద్యోగం, పేరు అన్నీ వచ్చాయి. కాని అక్కడ అబద్ధాలు ఎక్కువగా కనిపించాయి. ఒకరోజు ఆఫీస్లో తప్పు జరిగింది. అందరూ నాగేష్ మీద నెట్టేశారు. అతనికి రెండు మార్గాలు కనిపించాయి. ఒకటి అబద్ధం చెప్పి తప్పించుకోవడం. ఇంకొకటి నిజం చెప్పి నష్టం భరించడం. అప్పుడు గుర్తొచ్చింది పొలంలో విత్తనం. అతను నిజం చెప్పాడు. కొంతకాలం బాధపడ్డాడు. కాని చివరకు అందరి నమ్మకం సంపాదించాడు. నాగేష్ గ్రామానికి వచ్చాడు. సీతమ్మ మట్టిపై కూర్చుని వడ్లెంచుతోంది. నాగేష్ ఆమె పక్కన కూర్చుని అన్నాడు, అమ్మ, నువ్వు చదువురానిదానివి. కాని నువ్వు నాకు జీవితం చదవడం నేర్పావు. సీతమ్మ నవ్వి చెప్పింది, అక్షరాలు నేర్పే బడి ఒకటి నాన్నా, జీవితం నేర్పే బడి మట్టి. గ్రామానికి తిరిగొచ్చిన తర్వాత నాగేష్ ఎక్కువ రోజులు ఉండలేకపోయాడు. పట్టణం పిలిచింది. కాని ఈసారి అతని మనసు పూర్తిగా అక్కడే లేదు. పట్టణంలో ఉన్న గ్రామ చెరువు, పొలం, అమ్మ మాటలు తరచూ గుర్తొస్తున్నాయి. ఒక వేసవిలో మల్లెపల్లిలో చెరువు పూర్తిగా ఎండిపోయింది. పంటలు ఎండిపోవడం మొదలయ్యాయి. గ్రామ పెద్దలు సమావేశం పెట్టారు. ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టాలి. ఎవరైనా బయటవాడు వచ్చి చూసేవరకు ఏం చేయలేం. అందరూ మాట్లాడారు. సీతమ్మ మాత్రం మౌనంగా ఉంది.
చివరికి సీతమ్మ లేచి నిలబడింది. చదువులేని ఆమె మాట ఎవ్వరూ గమనించలేదు. కాని ఆమె చెప్పింది, ముందు వాననీళ్లు పారిపోకుండా ఆపుదాం, తర్వాత సహాయం కోరుదాం. కొంతమంది నవ్వారు. ఇది చదువున్నవాళ్ల పని అన్నారు. నాగేష్ ముందుకొచ్చాడు. అమ్మ చెప్పింది వినండి అన్నాడు. గ్రామస్తులు కలిసి చెరువు పక్కన మట్టి కట్టలు వేశారు. నీళ్లు బయటకు వెళ్లకుండా ఆపారు. మొదటివాన పడగానే చెరువు నిండింది. గ్రామం ఆశ్చర్యపోయింది. గ్రామ పెద్ద ఒకలు అన్నాడు, మనం పుస్తకాలు చదివాం, కాని ఈ మట్టిని చదవలేదు. సీతమ్మ నవ్వింది. నాగేష్ ఆమె పక్కన నిలబడ్డాడు. గ్రామంలో పిల్లలు చెరువు పక్కనే చదువుకుంటున్నారు. సీతమ్మ దూరంగా కూర్చుంది. ఏమీ చెప్పడంలేదు. అవసరం లేదు. ఆమె పాఠం ఇప్పుడు ఊరంతా నేర్చుకుంది. చెరువు నిండిన తర్వాత మల్లెపల్లి మళ్లీ జీవించింది. పొలాల్లో పచ్చదనం, ఇళ్లల్లో నవ్వులు. కాని సీతమ్మ శరీరం మాత్రం నెమ్మదిగా అలసిపోతోంది. ఒక ఉదయం సీతమ్మ వాకిట్లో ముగ్గువేయలేదు. పొయ్యిలో మంట రాజలేదు. నాగేష్ గమనించాడు. అమ్మా, ఈరోజు అలసట అని అడిగాడు. సీతమ్మ నవ్వింది. మాట తక్కువైంది. కొన్ని రోజులకు ఆమె మంచానికి పరిమితమైంది. ఒక సాయంత్రం నాగేష్ను పిలిచింది. చేతిలో కొంచెం మట్టి పెట్టింది. ఏమీ చెప్పలేదు. నాగేష్కు అర్థమైంది. ఆ రాత్రి సీతమ్మ నిద్రపోయింది. మళ్లీ లేవలేదు. గ్రామం మొత్తం చేరింది. ఎవ్వరూ చదువులేని ఆవిడ అని అనలేదు. అందరూ అన్నారు, మా ఊరికి దారిచూపిన తల్లి. కొన్ని నెలల తర్వాత గ్రామంలో కొత్త బడి ప్రారంభమైంది. పేరు పెట్టారు, సీతమ్మ జీవనబడి. అక్కడ పుస్తకాలున్నాయి, పొలం ఉంది, చెరువు ఉంది. నాగేష్ బడి ముందర నిలబడ్డాడు. చేతిలో అదే మట్టి. పిల్లలవైపు చూసి అన్నాడు, ఇది మా అమ్మ పుస్తకం. సీతమ్మ వెళ్ళిపోయిన తర్వాత మల్లెపల్లి మళ్లీ నిశ్శబ్దమైంది. కాని ఆ నిశ్శబ్దం ఖాళీ కాదు. అది గుర్తులతో నిండింది. వాకిట్లో ముగ్గులేకపోయినా ఆ మట్టిలో ఆమె అడుగుల ముద్రలున్నాయి. ఒకరోజు నాగేష్ చెరువు దగ్గర నిల్చున్నాడు. నీళ్లల్లో తన ప్రతిబింబం కనిపించింది. అతను తనలో తానే అడిగుకున్నాడు, అమ్మ లేకుండా నేనీ దారిలో నడవగలనా? సమాధానం మాటల్లో రాలేదు. కాని మట్టి గుర్తుచేసింది. గ్రామానికి ఒక పెద్ద కంపెనీ వచ్చింది. చెరువు దగ్గర ఫ్యాక్టరీ పెట్టాలనుకుంది. ఉద్యోగాలు, డబ్బు అని ఆశ చూపింది. గ్రామం రెండు భాగాలైంది. అందరూ నాగేష్ వైపు చూశారు. అతను ఒకరోజు ఆలోచించాడు. మరుసటి రోజు చెరువు ఒడ్డున నిలబడి అన్నాడు, మా అమ్మ చెప్పింది ఒక్కటే, నీళ్లుంటే జీవితం ఉంటుంది. ఫ్యాక్టరీకి అనుమతివ్వలేదు. కొంతమంది కోపపడ్డారు. కొంతమంది అర్థం చేసుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ కంపెనీ ఉన్న పక్క గ్రామం నీళ్లు లేక ఖాళీ అయింది. మల్లెపల్లి మాత్రం పచ్చగా నిలబడింది. అప్పుడే అందరికీ అర్థమైంది, సీతమ్మ పాఠం ఎంత లోతైనదో.
నాగేష్ పిల్లలతో కలిసి చెరువు ఒడ్డున మొక్కలు నాటుతున్నాడు. ఒక చిన్న పిల్లాడు అడిగాడు, సర్, మీ అమ్మ చదువుకున్నారా? నాగేష్ నవ్వి చెప్పాడు, లేదు, కాని ఆమె జీవితాన్ని చదివింది. సంవత్సరాలు గడిచాయి. మల్లెపల్లి మారింది. రోడ్లు వచ్చాయి, ఫోన్లు వచ్చాయి. కాని చెరువు మాత్రం అలాగే ఉంది. నాగేష్ జుట్టులో నెరసం వచ్చింది. కాని కళ్లల్లో ఆతృత తగ్గలేదు. గ్రామంలో పిల్లలిప్పుడు సీతమ్మ జీవన బడిలే చదువుకుంటున్నారు. వాళ్లకి పుస్తకాలతో పాటు పొలం పనులు, చెరువు శుభ్రపర్చడం, చెట్లు నాటడం కూడా నేర్పుతున్నారు. పిల్లలడుగుతారు, మాస్టారు, ఈ పాఠాలు పరీక్షల్లో వస్తాయా? నాగేష్ నవ్వి చెబుతాడు, వీటి పరీక్ష జీవితం పెడుతుంది. ఒకరోజు ఒక చిన్న అమ్మాయి మట్టి చేతిలో పెట్టుకుని అడిగింది, ఇది ఎందుకింత ముఖ్యమైంది సార్? నాగేష్ నేలమీద కూర్చొని చెప్పాడు, ఈ మట్టే మాకు పుస్తకమైంది, గురువైంది, దారయింది. ప్రతి సంవత్సరం గ్రామంలో ఒకరోజు మట్టి దినోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు చెరువు ఒడ్డున దీపాలు వెలిగిస్తారు. పిల్లలు మొక్కలు నాటుతారు. సీతమ్మ ఫోటో ముందు పూలు పెట్టరు, మట్టి పెడతారు. సాయంత్రం నాగేష్ చెరువు దగ్గర నిలబడి పిల్లల ఆటను చూస్తాడు. గాలి వీస్తుంది, మట్టి వాసన వస్తుంది. అతని కనిపిస్తుంది, అమ్మ ఇప్పటికీ ఈ ఊరిలోనే ఉంది. కాలం మరింత ముందుకు వెళ్ళింది. మల్లెపల్లి పేరు ఇప్పుడు పక్క గ్రామాల్లోనూ వినిపిస్తోంది. ఎందుకంటే అక్కడ చదువుంది. కాని చదువుతో పాటు మట్టి వాసన కూడా ఉంది. ఒకరోజు పట్టణం నుంచి అధికారులు వచ్చారు. వాళ్ళడిగారు, ఈ ఊళ్ళో పిల్లలు పుస్తకాలతో పాటు పొలం పనులు ఎందుకు చేస్తున్నారు? నాగేష్ శాంతంగా చెప్పాడు, పుస్తకం కళ్లను తెరుస్తుంది సార్, మట్టి మనసును. ఆ అధికారులు మరిన్ని గ్రామాల్లో ఈ విధానాన్ని మొదలుపెట్టారు. పేరు పెట్టారు, మట్టి విద్యా విధానం. చాలా స్కూళ్లలో ఇది చేరింది. కాని ఆ పేరుకి ఎవ్వరూ పేటెంట్ అడగలేదు. ఒక సమావేశంలో నాగేష్ని మాట్లాడమన్నారు. అతను చెప్పింది ఒక్కటే, ఇది నా ఆలోచన కాదు, ఇది చదువులేని నా అమ్మ తెలివి. హాల్ నిశ్శబ్దమైంది. ఆ రోజు సాయంత్రం నాగేష్ ఒంటరిగా చెరువు దగ్గర నిలబడ్డాడు. చేతిలో కొంచెం మట్టి. అది జారిపడింది. అతను నవ్వాడు. నైతిక భావం. తల్లి మాట ఉపదేశం కాదు, దారిచూపు. ఆమె పనులే పిల్లలకు నిజమైన పాఠాలు.